ప్రస్తుతం మన రేవంత్ రెడ్డి గారి పరిపాలన మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
పర్లేదు, బాగా అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుంది. అంటే ఆయన వచ్చిన తర్వాత కరెంట్ కటింగ్లు కానీ, ఇంకా ఆయన ఇచ్చిన గ్యారంటీలలో కూడా ఆరు గ్యారంటీలో కూడా అన్ని అమలు చేయలేదని బయట బాగా వినిపిస్తుంది కదా.
కరెంట్ ఇంతకుముందు అయినా నార్మల్ అయినా కరెంటు పోయేది. కాకపోతే ఇప్పుడు పబ్లిక్ దాన్ని ఇంకా ఎక్కువ ట్రోల్ చేస్తారు, అపోజిషన్ పార్టీలు బీఆర్ఎస్ కానీ వేరే పార్టీ కానీ.
అంటే బీఆర్ఎస్ ఉన్నప్పుడు మాత్రం మనకి దళిత బంధువు అని అనేక రకాల పథకాలు వచ్చాయి. మరి ఈయన వచ్చిన తర్వాత ఉన్న పథకాలు పోయి ఇచ్చిన పథకాలు కూడా ఇప్పటి వరకు రాలేదు కదా.
వస్తే అప్పుడైనా ఇప్పుడు వచ్చి ఆయన వచ్చి వంద రోజులు అయింది. మీ మీ ముందు ముందు ఉంది ఇంకా చేసేది.
అంటే వంద రోజుల్లో చేసి చూపిస్తాను అన్నారు కదా.
అప్పుడే ఎట్లా అన్నీ అనలేదు, చేస్తామని చెప్పారు. ఇప్పుడు ఆగస్టులో ఏది రైతు బంధువుడికి ఇస్తా అని చెప్పారు కదా. ఉన్నాయి చేసేటివి ఉన్నాయి కదా.
అంటే రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు చూసుకుంటే చాలా సభల్లో చాలా రకాల ఆయన మాటలు ఇచ్చారు కదా, విద్యార్థులకు కానీ ఇంకా ఫ్యాకల్టీ గురించి కూడా చాలా రకాల భరోసాలు ఇచ్చారు. మరి అవన్నీ ఎప్పుడు నెరవేరుస్తారు అనుకుంటున్నారు?
చూద్దాం త్వరలో, మేము కదా వెయిటింగ్లో ఉన్నాం కదా, చూడాలనే ఉన్నాం.
అంటే ఈ ప్రభుత్వంలో ఇంకా డెవలప్మెంట్ కావాలి అనుకుంటే ఏ విషయం మీద మీరు డెవలప్మెంట్ కోరుకుంటున్నారు?
విద్య, వైద్యం.
విద్యా విషయానికి వస్తే గవర్నమెంట్ స్కూళ్ళు మొత్తం ఇప్పటి వరకు చాలా మంది తగ్గిపోయారు. అందరూ కూడా ప్రైవేట్ స్కూల్స్ కి పంపించడానికి మొగ్గు చూపుతున్నారు. దీనికి కారణం ఏంటనుకుంటున్నారు?
ఇంతకుముందు అవి ప్రైవేట్ స్కూల్ అంటే ఇంతకుముందు ఆ భవనాలు సరిగా లేక కూలిపోవడం దాని గురించి అనుకుంటా.